సింగరేణిలో పనిచేసే కార్మికులకు పనిచేసే ప్రదేశాలలో సరైన పనిముట్లు లేక అధిక పని భారంతో మానసిక ఆవేదనకు గురవుతున్నారని, కోల్ మైన్స్ రెగ్యులరేషన్ ప్రకారంగా నామ్స్ అమలు పరచాలని ఏఐటీయూసీ కేంద్ర ఉపాధ్యక్షులు మిట్టపల్లి వెంకటస్వామి అన్నారు. శనివారం సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మందమర్రి ఏరియా కాసిపేట రెండవ గనిపై ఫిట్ సెక్రటరీ గుల్ల శ్రీనివాస్ అధ్యక్షతన గేట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కేంద్ర ఉపాధ్యక్షులు Mittapalli Venkataswamy, Bellampalli branch incharge Chippa Narsaiah, branch secretary Dagam మల్లేష్లు హాజరై మాట్లాడారు. బొగ్గు ట్రాన్స్పోర్ట్ చేసే లారీలు సమయానికి అందుబాటులో లేక డంపింగ్ చేయడం వలన బొగ్గు నాణ్యత తగ్గి సంస్థకు నష్టం వాటిల్లుతున్నదని అన్నారు. వెంటనే పై స్థాయి అధికారులు ట్రాన్స్పోర్ట్ విషయంలో చర్యలు తీసుకోవాలని కోరారు. కొన్ని జాతీయ సంఘాలు కుట్రపూరితంగా అర్థం లేని తప్పుడు ఆరోపణలతో ఏఐటీయూసీపై నిందలు వేస్తున్నారని, అలాంటి ఆరోపణలను ఏఐటీయూసీ ద్వారా ఖండిస్తున్నామని అన్నారు. అనంతరం ఏఐటీయూసీ యూనియన్లో 13 మంది ఉద్యోగులను కండువా కప్పి యూనియన్లోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఫిట్ కమిటీ ఉపాధ్యక్షులు కొండపల్లి నర్సయ్య, అసిస్టెంట్ ఫిట్ దగ్గర బొద్దుల వెంకటేష్, వర్కిమెన్ ఇన్స్పెక్టర్ సుభాష్ చంద్రబోస్, జోగు కేతన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజకీయ జోక్యం ఎక్కువ కావడం వల్ల కార్మికుల సమస్యలు పెండింగ్ పడుతున్నాయి. ఒక దిక్కు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు గాని, ఐఎన్టీయూసీ నాయకులు గాని అధికారులకు ఫోన్లు చేసి బ్లాక్ మెయిల్ చేస్తూ కార్మికుల సమస్యలను పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ రోజు మైన్లో చూసినట్టు సేఫ్టీ మెటీరియల్ సక్రమంగా రావడం లేదు. డబుల్ స్టాప్ రేకులు గాని, డ్రిల్ రాడ్స్ గాని, స్టవ్వింగ్ మెటీరియల్ గాని రాక ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులు బాగా ఇబ్బంది పడుతుంటే మరి ఆ సమస్యలను పట్టించుకోవడం లేదు, సరైన గ్లోజులు ఇవ్వడం లేదు. మరి కాబట్టి కార్మికుల సమస్యలు పెండింగ్ పడిపోతున్నాయి, వాటిని మాట్లాడే పరిస్థితి లేకుండా పోతుంది. ఒక విధంగా మరి ఇక్కడ మేనేజర్ గారిని అడిగినా లేకుంటే డైరెక్టర్ మన జిఎం లెవెల్ అడిగితే అవి కార్పొరేట్ నుండి రావాలని చెప్తున్నారు. కార్పొరేట్ పరిస్థితుల్లో చూసేదంటే పర్చేస్ చేయడం కోసం డైరెక్టర్లు లేరు, అడిగేటోళ్ళు లేరు. ఉత్పత్తి కావాలని అధికారుల మీద కార్మికుల మీద ఒత్తిడి తెస్తున్నారు కానీ కింది స్థాయిలో పైన ఈ సింగరేణిని పట్టించుకోవడం లేదు. అదే కాదు మరి గుర్తింపు సంఘంగా మీరు ఏదైతే మాకు టెక్చర్ మీటింగ్ జరపాలో ఆ మీటింగ్ జరపడం లేదు. ఒక మీటింగ్ జరిగింది, ఆ మీటింగ్ లో జరిగింది ఇంప్లిమెంట్ చేయడం లేదు ఈ యాజమాన్యం. అంటే కావాల్సుకునే ఈ యొక్క ప్రభుత్వం, ఇక్కడ ఉన్న అధికారులు, ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు కావాల్సుకొని కుట్రపూరితంగా కార్మికులను గాని ఏఐటీసీని గాని బదనాం చేయడం కోసం ఏదైతే జరుగుతుందో దాన్ని ఏఐటీసీగా.
134 సంవత్సరాల సింగరేణి చరిత్రలో ఏనాడు కని విని ఎరగని పద్ధతులల్లా పారిశ్రామిక సంబంధాలు దెబ్బతింటున్నాయి. అధికారుల తీరు మారాలే. అదే రకంగా గత 12-13 సంవత్సరాలుగా సింగరేణి కంపెనీలో రాజకీయ జోక్యం విపరీతంగా పెరిగిపోయింది. ఈ రాజకీయ జోక్యం పెరగడం వల్ల పారిశ్రామిక సంబంధాలు దెబ్బతింటున్నాయంటే, పారిశ్రామిక సంబంధాలు దెబ్బతినడం అంటే సంస్థ మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి వెంటనే పాలకులు రాజకీయ జోక్యాన్ని తగ్గించుకోవాలి, ఎమ్మెల్యేల ఎంపీల ఇంటర్ఫీరెన్స్ తగ్గాలి. అలాగే కార్మికులు స్వేచ్ఛగా పనిచేసి రక్షణతో కూడిన ఉత్పత్తి వచ్చే పద్ధతులలో నిర్వహించాలి. అదే రకంగా సింగరేణి కంపెనీలో ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల పరిధిలో కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ను, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ 1947 ను, అదే రకంగా coal mines regulation, coal mines rules లను కూడా పాటించాలి, వర్క్ నామ్స్ పాటించాలి. ఒక కార్మికునికి అండర్ గ్రౌండ్ లో ఎంత గాలి ఉండాలి అనే పద్ధతులలో సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని ఖచ్చితమైన పని విధానాలతో పనిముట్లు సరఫరా చేయాలి. ఈ పద్ధతులలో సింగరేణి మనుగడను పెంపొందిస్తూ, అధిక ఉత్పత్తి సాధిస్తూ, కార్మిక హక్కులు పరిష్కరిస్తూ, కార్మికుల మనుగడ ప్రశ్నార్థకం చేసే విధానాలను, కార్మిక వ్యతిరేక విధానాలను ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న ఏదైతే పచ్చి అవకాశవాద ధోరణి ఉన్నదో అవి వెంటనే ఉపసంహరించుకోవాలి అని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ డిమాండ్ చేస్తుంది. సింగరేణి చరిత్రలో కని విని ఎరగని పద్ధతులల్లా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ పోరాటాలు, త్యాగాల వల్ల ఇప్పుడు ఈ సింగరేణిలో ఉండే ప్రతి బొగ్గు ఫెలను అడిగితే లాభాల వాటా ఎవరిప్పించిండ్రు, పెన్షన్ ఎవరిప్పించిండ్రు, దీపావళి బోనస్ ఎవరు